Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe ఉల్లికాడలతో egg fry. ఉల్లికాడలతో ఎప్పుడు వెజ్ కర్రీసే కాకుండా కాస్త కొత్తగా ఇలా ఒక్కసారి కర్రీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈజీగా రెడీ అయిపోతుంది. ఉల్లికాడలు ఎగ్ కాంబినేషన్లో ఇలా కర్రీని ప్రిపేర్ చేసి రోటీస్ రైస్తో సర్వ్ చేశారంటే కొంచెం కూడా మిగలకుండా తినేస్తారు. మరింకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ ఉల్లికాడల ఎగ్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ఉల్లికాడలను తీసుకోండి. నేను ఒక కట్ట వరకు ఉల్లికాడలను తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఉల్లికాడలను మీకు నచ్చిన విధంగా రౌండ్ ముక్కలుగా సన్నగా చాప్ చేసుకోండి, లేదా ఒక ఇంచు పొడవు ఉండేలా మీడియం సైజ్గా కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన ఉల్లికాడలను కూడా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లికాడలను ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ముందుగానే కట్ చేసి పెట్టిన ఉల్లికాడలను వేసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా చేతితో గట్టిగా ప్రెస్ చేసి ప్లేట్లోకి వేసి పెట్టండి. తర్వాత స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్ను పెట్టండి. అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేయండి. మనం ప్రిపేర్ చేసేది ఫ్రై గనక ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా పోసిన ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్గా ఉన్న ఆనియన్స్ను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఆనియన్ ముక్కలు వేసిన తర్వాత రౌండ్గా చాప్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ పసుపు వేసి అల్లం పసుపు పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే చాప్ చేసి శుభ్రంగా కడిగి పెట్టిన ఉల్లికాడలను వేసి అలాగే రుచికి తగినంత సాల్ట్ను వేసి సాల్ట్ పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
ఉల్లికాడలు ఫ్రై అవ్వడానికి ఎక్కువగా టైం పట్టదు. ఇలా ఐదు నిమిషాల వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే చక్కగా ఉడికిపోతుంది. ఉల్లికాడలు మొత్తం ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత కారం ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ని యాడ్ చేసుకోండి. ఎగ్స్ అనేది మీ ఇష్టాన్ని బట్టి పెంచుకొని కానీ తగ్గించుకొని కానీ తీసుకోవచ్చు. నేను మాత్రం ఫైవ్ ఎగ్స్ వరకు తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఎగ్స్ని బ్రేక్ చేసి కర్రీలో వేసేయండి. ఎగ్స్ మొత్తం కర్రీలో వేసుకున్న తర్వాత వెంటనే కలపకుండా మరొక రెండు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి అలాగే ఉడకనివ్వండి. ఎగ్స్ అలా రెండు నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత ఒకేసారి కర్రీని కలపకుండా కొద్ది కొద్దిగా కర్రీని కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తూ ఉండండి. ఒకేసారి మొత్తంగా కలిపేస్తే కర్రీ పొడి పొడిగా అయిపోతుంది. కానీ వీడియోలో నేను చూపించిన విధంగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉంటే ఎగ్ చిన్న చిన్న ముక్కలుగా అయి చక్కగా ఫ్రై అవుతుంది. ఇదే విధంగా ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం ద్వారా ఎగ్ చక్కగా ఫ్రై అవుతుంది. కర్రీ ఎగ్స్ ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీ మొత్తం కలిసేలా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉల్లికాడల ఎగ్ ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడిగా రైస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లికాడల ఎగ్ ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.